Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
N T R fans దెబ్బకు tdp ఎమ్మెల్యే లబో దిబో. ఇటీవల జూనియర్ ntr పైన అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వరి ప్రసాద్ అనుచిత వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో తాజాగా అనంతపురంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వరి ప్రసాద్ నివాసాన్ని ముట్టడించడానికి జూనియర్ ntr ఫ్యాన్స్ సిద్ధమయ్యారు అన్న ముందస్తు సమాచారంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. జూనియర్ ntr ఫ్యాన్స్ తమ అభిమాన హీరోపై ఏపీ ఎమ్మెల్యే చేసిన అనుచిత వ్యాఖ్యలపై నలభై ఎనిమిది గంటల్లో బహిరంగ క్షమాపణ చెప్పాలని, ఆయనను tdp నుంచి సస్పెండ్ చేయాలని అల్టిమేటం జారీ చేశారు. నలభై ఎనిమిది గంటల గడువు ముగియడంతో వారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అనంతపురం tdp mla Daggubati Prasad నివాసాన్ని ముట్టడించాలని ntr ఫ్యాన్స్ ప్రయత్నిస్తున్నారని సమాచారం నేపథ్యంలో అప్రమత్తమైన పోలీసులు ఎమ్మెల్యే నివాసంతో పాటు పరిసర ప్రాంతాలలో భారీగా మోహరించారు. బందోబస్తు ఏర్పాటు చేసి నివాసానికి వచ్చే మార్గాలలో బారికేడ్లను ఉంచి వాహన తనిఖీలను కొనసాగిస్తున్నారు. అనంతపురంలోనికి ప్రవేశించే జాతీయ రహదారిపై వచ్చే వాహనాలను పోలీసులు తనిఖీ చేస్తున్నారు. మరోవైపు గుత్తి సమీపంలోని జాతీయ రహదారిపైకి ntr ఫ్యాన్స్ భారీగా చేరుకోవడంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. జూనియర్ ఎన్టీఆర్కు వెంటనే ఎమ్మెల్యే వెంకటేశ్వర ప్రసాద్ బహిరంగ క్షమాపణలు చెప్పాలంటూ వారు డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ఆయన బహిరంగ క్షమాపణ చెప్పకపోతే ఆయన నివాసంతో పాటు పార్టీ ఆఫీసును కూడా ముట్టడిస్తామని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎమ్మెల్యే బహిరంగ క్షమాపణలు చెప్పకపోతే ఆయనను తక్షణం tdp నుంచి సస్పెండ్ చేయాలంటూ tdp అధిష్టానాన్ని ntr ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలో అనంతపురంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఇక అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు నిర్వహిస్తున్నారు.